ఉండు. మనం ఎంతకాలం భూమి మీద ఉండం. మన పితరులు ఎందరో వారి పని వారు చేసుకొని చల్లగా వేడిగా వేడిగా వెళ్ళి వేడిగా వెళ్ళిపోయారు, చల్లగా చల్లగా వెళ్ళిపోయారు. మనము కూడా ఏదో ఒక రోజుని వెళ్ళిపోతాం, ఉండిపోతాం, వెళ్తాం. నీ ఎంత బంగాళా, ఎంత మంచి గెస్ట్ హౌస్ నువ్వు కట్టుకున్నా, ఎన్ని కోట్ల కోట్ల రూపాయలతో నువ్వు మంచి భవంతు కట్టుకున్నావు, అందులో ఉన్నా నీవు ఒకరోజు నీ విడిచిపెట్టి వెళ్ళిపోవలసిన రోజు ఉంది. ఆ రోజు రాకమునిపే నీ హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానించు. ప్రైజులో. నీ హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానించు. నువ్వు అనుకోవచ్చు, అంత సృష్టికర్తైన దేవుడు, పరలోక రాజ్యంలో సింహాసనమైన దేవుడు నా హృదయంలో రాగలడా? నా కుటుంబంలో రాగలడా? మన సంఘములోనికి రాగలడా అని ఆలోచన చేస్తే యెషయా గ్రంథంలో అద్భుతమైన మాట ఉందండి. ఏమంటే ఆ మాట చాలా నాకు ఇష్టమైన మాట. అక్కడ ఏమనుందని ఆలోచన చేస్తే యెషయా గ్రంథం అనుకుంటాను, యెషయా గ్రంథమును యాభై ఏడు అనుకుంటాను. ఆ యాభై ఏడు పదిహేను వచనం చూస్తే, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఎలాగూ సెలవిస్తున్నాడు. మన దేవుడు ఎవరంట? మహాగణుడు, మహోన్నతుడు. పద్దెనిమిది మహాగణుడు, గొప్ప దేవుడు, శక్తిమంతుడు, పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు. నాలో పాపము ఉందని మీలో ఎవడు చెప్పగలడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభువు చిన్న చూపు చూస్తున్నావేమో, ఆయనలో ఏ తప్పుదము లేదండి. నువ్వు రాత్రి పగలు రాత్రి పగలు సకల జీవ గ్రంథాలు చదువు, సకల పుస్తకాలు చదువు, యేసు ప్రభువులో చిన్న తప్పుదము కూడా లేదు. హల్లెలూయా. ఈ మహానీయుడైన దేవుడు, సృష్టికర్తైన దేవుడు, ఆ మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసమైన వాడు ఎలాగున సెలవిచ్చుచున్నాడు, నేను మహా నేను ఆ మహోన్నతమైన స్థలములోను నివసించేవాడును అయినను అబ్బబ్బా అయినను వినయము గలవారి ప్రాణములను ఉజ్జీవింపచేయటానికును నలిగిన వారి ప్రాణాలను జీవింపచేయటానికును అబ్బా వినయము గలవారి యొద్దకును ఆ నివసించుచున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రం. అలాంటి గొప్ప దేవుడు ఎక్కడికి వచ్చేస్తున్నాడు? నీ హృదయంలో స్థానం ఇస్తే నీ హృదయంలోకి వచ్చేస్తాడంట. మనం ఎక్కడ, ఆయన ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉంది, అంత తేడా ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏమండి, మన బ్రతుకులేంటి, ఆయన మహిమ గల ప్రభావం ఏంటి? అలాంటి గొప్ప దేవుడు, జీవము గల దేవుడు నువ్వు అవకాశం ఇస్తే నీ హృదయమైన తలుపు తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీస్తే నేను వాడుతోను వాడు నాతో కలిసి ఉంటా. దేవునికి స్తోత్రం.
అలా మహాగణుడును మహోన్నతుడు నా నా స్థితి ఏంటి నీకు తెలుసా? నా పరిశుద్ధత ఏంటి నీకు తెలుసునా? నా గొప్పతనం ఏంటి నీకు తెలుసునా? నేను మహనీయుడును, మహోన్నతుడును, కెరూబులు సెరాపులు ఇరవై నాలుగు పెద్దలు నాలుగు జీవుల మధ్యలో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న దేవుడును, అలాంటి మహిమ గల నేను నీ హృదయంలోనికి రావాలని ఆశపడుతున్నాను. చూడండి ఎంత గొప్పది. అయితే మనం ఏం చేస్తున్నాం? మన హృదయములోనికి ఆయన స్థానము ఇస్తలేదండి. అక్కడే బాధపడుతున్నాడు దేవుడు. అక్కడే సృష్టికర్త దేవుడు వేదన చెందుతున్నాడు. ఒరే, నేను ఇంత గొప్ప దేవుడిని నీ హృదయంలో ఉంటానంటే నీ హృదయంలో అపవిత్రమైన మాటలు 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 దాచుకుంటున్నావు, అపవిత్రమైన బ్రతుకు బ్రతకటానికి నువ్వు ఇష్టపడుతున్నావు, నన్ను నీ హృదయంలో ఉంచుకోలేకపోతున్నావు. నా విలువలు నీకు తెలుస్తుందా? నిజంగా దేవుడి విలువలు తెలిస్తే నువ్వు ఊరుకు ఊరుకోవండి, ఇంట్లో ఉండవు. ఆరాధన పది గంటల కంటే ఎప్పుడు వచ్చేస్తాం? తొమ్మిది గంటలకు వచ్చేస్తాం. దేవునికి స్తోత్రం. దేవుడి శక్తి ప్రభావం తెలుసుకున్నవాడు ఎవడో కూడా ఊరుకున్నాడు. దావీదు అంటాడు, నేను మౌనంగా ఉండిపోతాం, రెస్ట్ తీసుకుందాం, ఇంట్లో ఉండిపోదాం అనుకున్నాడంట దావీదు. ఆయన మాటలు అగ్ని వలె ఆయన హృదయాన్ని కాల్చేస్తున్నాయి. ప్రైజులో అయ్య బాబోయ్, ఎంత మహా మహా మహానుభావుడు మహోన్నతుడిని సృష్టికర్త దేవుణ్ణి నేను ఆరాధించకుండా ఉండడమా? ఒక సీఎం వస్తానంటేనే డిపార్ట్మెంట్ అంతా ఏమైపోద్ది, వణికిపోతారు. ఒక ఐఏఎస్ ఆఫీస్ కలెక్టర్ వస్తేనే ఏరియాకి అక్కడున్న వాలంటీర్లు, అక్కడున్న సర్పంచులు అందరూ ఏమైపోతారు, వణికిపోతారు. ఆయన ఏమి ఏమడుగుతాడు ఏంటని. ఒక అధికారికి నువ్వు ఎంత భయపడిపోతుంటే సృష్టికర్త అయిన దేవుడు నీ హృదయంలోనికి వచ్చేస్తాను అంటున్నాడు. దేవుడికి స్తోత్రం. అందుకనండి దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమండి ఏమండి ప్రకటన గ్రంథము నాలుగు పది చూడండి. ప్రకటన గ్రంథం నాలుగు పదిలో అంటున్నాడు, ఆ ఇరవై నలుగురు పెద్దలను సింహాసనము సింహాసనం ముందు ఆసీనులు ఉండగా ఎదుట సాగులు పడిపోతున్నారంట. ఏమైపోతున్నారట అమ్మా? ఏమి ఏమవుతున్నారు? సాగులు పడిపోతున్నారంట. సాగులు పడిపోయి ఆరు రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలతో ముఖం కప్పుకొని, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రభుని మహిమపరుస్తున్నాయి. ఎలా మహిమపరుస్తున్నాయి చూడండి. సాగులు పడి యుగ యుగములు జీవించుతున్న వానికి యుగ యుగములు అంతము లేదు. మన దేవుడికి ఏమి లేదు, అంతము లేదు. అలపయు మేఘయున్న దేవుడు, మొదటివాడు కనపడ్డవాడు. దేవునికి స్తోత్రం. అంతము కాని దేవుడు.
ఈ రాజ్యాలు అంతమైపోతాయి, భూమి అంతమైపోద్ది, దేవుని సింహాసనం ఉండే పరలోక పట్టణము అంతము కాని రాజ్యము. ఆ రాజ్యములోనికి మనం వెళ్ళటానికి ఇష్టపడాలి. దేవునికి స్తోత్ర. అక్కడ ఆ దూతలు ఏమంటే చూడండి, సాగిలు పడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, సమస్తమును సృజించితివి, నీ చిత్తమును బట్టి అవి యుండును, దానిని బట్టి సృజించబడును గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద అర్హుడు అని చెప్పుచు ప్రభువుని మహింపరుస్తూ ఆ కిరీటాన్ని పక్కన పెట్టి సాగిలపడి ప్రభువుని మహింపరుస్తున్నాయి. గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ, అందరూ దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు పరిశుద్ధుడువు, యుగ యుగములు జీవించే దేవుడువు. తెల్లవారుజామున ఎవ్వరు పడకల మీద ఉండకూడదండి. ఉంటే నీకు దరిద్రం వెంటాడుతుంది, నీ కొంపకి, నీ కొంప దరిద్రంగా మారిపోద్ది. తెల్లవారుజామున ఎవరైతే సేవకుడైనా సువార్తికుడైనా విశ్వాసైనా ఎవరైనా దేవుని ఏకువ జామును లేచి దావీదు భక్తుల వలె దేవా నీవే నా దేవుడు, నా కంఠ స్వరమును నీకు వినిపిస్తానని ఎవరైతే సమర్పించుకుంటారో వారు దీవించబడతారు. వాస్తవం, వాస్తవం అండి. నా జీవితంలో నేను అనుభవించి చెప్తున్నాడు మాటలు. ఆశీర్వదించబడడం కాదు, నువ్వు ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటావు, నీ హృదయం ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, పొంగుతూ ఉంటుంది. లేకపోతే మూడున్నర మొహల్లా గడియార మొహల్లాగా మూడున్నర మొహల్లాగా ఏడుస్తూ ఉంటావు. దేవుడు దేవునికి స్తోత్రం. నీ బ్రతుకులో సంతోషం ఉండదు. పడకల మీద ఉండకూడదు. అక్కడ ఎంతో సుఖం ఉంది దేవదూతలు, అవునా కదండి? దేవదూతలు సుఖపడవచ్చు, సింహాసనాలు ఉన్నాయి వాళ్ళు కూడా. ఆ ఆ మహాదేవుడు అయిన సింహాసనం కూర్చున్నాడు. ఆ ఇరవై నాలుగు పెద్దలు ఏమున్నాయి? సింహాసనాలు వారికి ఉన్నాయి. ఆ సింహాసనం విడిచిపెట్టి సాగిలపడి ప్రభుని మహిమపరుస్తున్నాయి. మనకి ఏ సింహాసనం లేదు ఇక్కడ, ఏ అధికారం లేదు. ఏమైనా ధనవంతులు అంటే ధనం కూడా లేదు. అయినా మనం ఎలా ఉంటున్నాం? ఆలోచించి, మనసు పెట్టి ఆలోచించండి ఒకసారి. ఏమి లేకపోయినా గర్వం, ఏమి లేకపోయినా అశ్రద్ధ. మన స్థితిగతులేంటి, ఆ దేవదూతల స్థితిగతులేంటి, మన బ్రతుకులేంటి, ఆ మహానీయుడైన దేవుడు దేవుడేంటి? అలాంటి మహానీయుడైన దేవుడు, నిత్య నివాసైన దేవుడు, మహాగణుడు, మహోన్నతుడును, అతి పరిశుద్ధమైన స్థలములో ఉన్న దేవుడు అంటున్నాడు, నీ హృదయంలోనికి వచ్చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నీ హృదయంలోనికి రావాలంటే నీ హృదయంలో గర్వం ఉండకూడదు, నీ హృదయంలో బూతు మాట్లాడకూడదు, నీ హృదయంలో తగ్గింపు ఉండాలి, విధేయత ఉండాలి. ఉందా లేదా అక్కడ బైబిల్లో? ఉందా లేదా? ఇద్దరు చదువుకున్న యాభై ఏడు పద్ పద్నాలుగు వర్షంలో విధేయత ఎవరికి ఉంటుందో, తగ్గింపు ఎవరికి ఉంటుందో, మంచి లక్షణాలు ఎవరు? కొంతమంది వందనాలు చెప్పరండి. ఏంటా గర్వం అర్థం అవుతుంది.
మీకు మాట చెప్పంటావా? వందనాలు చెప్పలేని వాడికి హృదయం లేని గర్వం. గర్వం ఎవరికి సూచిస్తుంది తెలిసిన? సాతాను కూడా సూచిస్తుంది. సాతాను కూడా దుష్టాలోచన ఏంటి తెలిసిన? ఏముంది? యెషయా గ్రంథం పద్నాలుగు పదమూడు రాసుకోండి. ఈ మాట అందరూ కూడా యూట్యూబ్లో అందరూ చూస్తున్నారు, అందరూ రాసుకోండి. ఈ రోజున గర్వం చిన్నపిల్లలకి గర్వమే, పెద్దలకి గర్వమే. అన్ని జనులు ఏదో ఉంటూ ఉండొచ్చు, కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎక్కువైపోతుంది. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి గర్వం వచ్చేస్తుంది. జాగ్రత్త, తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించు. సాతాను కూడా హెచ్చించుకున్నాడు. ఎలా హెచ్చించుకున్నాడు? పరలోక రాజ్యములో యేసు ప్రభు సింహాసనం మీద ఉండి పరిశుద్ధుడు పరిశుద్ధుడు కేరేబులు సేరేబులను సకల కోట్ల దూతలను ప్రభువుని మహిమపరుస్తుంటుంటే సాతానునికి ఒక దుష్టాలోచన వచ్చిందంట. పద్నాలుగు పదమూడు, నేను ఆకాశమునికి ఎక్కిపోదును, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును. ఏంటంట? ఆడి సింహాసనాన్ని ఎవరు హెచ్చించుకుందాం అనుకున్నాడు? అమ్మా, దేవుడి కంటే ఎక్కువైపోవాలి, సేవకుడి కంటే నేను ఎక్కువైపోవాలి, సువార్తకుడి కంటే నేను ఎక్కువైపోవాలి, ఆ పక్కన విశ్వాసి కంటే నేను ఎక్కువైపోవాలి నేను అన్న గర్వం. అది ఎవరిదంటే సాతానుడిది. సాతాను అనుకున్నాడంట, నేను దేవుడు సింహాసనమునకు పైగా నేను ఉండాలి. ఎవరికి నష్టం? దేవుడు నష్టం కాదు, దేవుడు సింహాసనానికి నష్టం కాదు, మనకి దేవుడు చూసాడంట. వాడు మనుషులు అనుకున్నది ఎవరికి తెలిసిపోయింది? దేవుడి దగ్గర చెప్పాను కదా మొదటి మాటలో, ఆయన సింహాసనం మీద నుండి భూమి మీద నరుల హృదయాలన్నీ ఏం చేస్తున్నాడు? ఆయన పరిశోధిస్తున్నాడు. ఆయన పరిశోధిస్తున్నాడు సంగతి తెలిసినప్పుడు ఆ దుష్ట దుష్ట ఆలోచనలు ఏం చేయాలి? మానుకోవాలి, అంతే కదండి. ఆ దుష్ట ఆలోచనలు మానుకోవాలి. సీసీ కెమెరా ఉంది ఇక్కడ. సీసీ కెమెరా ఉండగా నువ్వు దొంగతనం చేయగలవా? ఒకవేళ చేస్తున్నావంటే నువ్వు నువ్వు నీ ఏంటి, ఎస్పీ ఆఫీస్లో వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళి సీసీ కెమెరాలో ఉన్న నువ్వు దొంగతనం చేస్తున్నావంటే నీకేంటి, ఒళ్ళు బొలుబెక్కిపోయింది ఇక, అంతే కదా. అంటే డిపార్ట్మెంట్ కూడా నీకు భయం లేదు, నేను దొంగతనం చేసినా ఎవడో ఏమీ చేయలేడు. ఆ సీసీ కెమెరాలో పట్టుబడితే నీ బ్రతుకు ఏమైపోద్ది? అంటే ఈ లోకంలో ఒక అధికారం ఎదుట మనము సీసీ కెమెరాలు ఉన్నాయని మనం జాగ్రత్త పడినప్పుడు దేవుడు అని బైబిల్ అంటుంది, ఆయన సింహాసనం మీద ఉండి ఆయన కన్ను దృష్టితో ప్రతి హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆ చూస్తున్న దేవుని పట్ల మనం ఎలా ఉండాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ హృదయాన్ని స్కానింగ్ చేస్తున్నాడు. నీ హృదయాన్ని కాదు, సాతాను హృదయాన్ని కూడా స్కాన్ చేస్తున్నాడు దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎంఆర్ఎఫ్ స్కానింగ్ అంటే ఇది ఏదో స్కానింగ్ ఉంది డాక్టర్ అమ్మ గారు, ఏంటది? ఒక స్కానింగ్ రాస్తాడు డాక్టర్ గారు, నీలో ఉన్న పార్ట్లన్నీ కూడా స్కానింగ్ తీసేస్తాయి.
ఏ నరం ఎక్కడ వంగిందో, ఏ కొన్ను పక్కకి వెళ్ళిపోయిందో, నీ ముక్కులో లోపల ఏ దుమ్ము పక్కకి వెళ్ళిపోయిందో, అవన్నీ స్కానింగ్. అసలైన స్కానింగ్ ఎవరు తీస్తున్నారు చెప్పాలి? ఎవరు? దేవుడు చూస్తున్నాడు. సాతాను హృదయములో వాడు అనుకున్నాడు, దేవుడు సింహాసనము కంటే నా సింహాసనము నిశ్చయించుకోవాలనుకున్నాడు. దేవుడికి కోపం వచ్చింది, దేవుడికి బాధ అనిపించింది. వాడు వెంటనే ఎక్కడికి పాడ పడద్రోయబడ్డాడు? పాతాళములోనికి ఒక మూలకి, చెప్పాలి, పాతాళములో ఒక మూలకి త్రోయబడ్డాడు. అక్కడి నుంచి ఆడు పగపెట్టేసాడు. పగబడేసి ఈ పరిశుద్ధులందరినీ, దేవుడు నిలబెట్టిన పరిశుద్ధులందరినీ కూడా సాతానుకు డ్యూటీ ఏంటి? ఈ పరిశుద్ధులందరినీ ఎక్కడ తీసుకుపోవాలి? నరకానికి తీసుకుపోవాలి. ఈ పరిశుద్ధులు ఎలా ఉండాలి ఇప్పుడు? అమ్మో, సాతాను కూడా మాట అంటే ఆడితో పాటు మనం ఎక్కడికి పోతాం? ఇరవై ఐదో అధ్యాయంలో లాస్ట్ మాటలు ఏమన్నాడు? ఆయన సింహాసనం మీద ఉండి, ఇదిగో సాతాను అనుసరించిన వారిని, ఆడ మాట విన్న వారిని నిత్య అగ్నిగుండములో పడద్రోయబడును అని సింహాసనం మీద నుండి యేసు ప్రభు చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే సాతాను మాటలు వినకూడదు. కొన్ని సంఘాల్లో ఏం చేస్తారంటే, ఎవరైనా మాట్లాడినప్పుడు అనుకోండి, ఎవరైనా పరిశుద్ధంగా ఉన్నాడు అనుకోండి, నాలుగు రాళ్ళు వేసేస్తారు, నాలుగు నిందలు మోపేస్తారు, ఏదో విధంగా ఆడి జీవితాన్ని నాశనం చేసేయాలి. అది నువ్వు తెలివి తక్కువ కూడా నువ్వు కానీ అలాగే అనుకున్నావు, అసలైన సీసీ కెమెరా పైన ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పైనుండి దేవుడు నరులను కల్లార చూస్తున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు చూస్తున్నాడైన భక్తి మనం చేయాలి. ఆ సింహాసనం మీద ఉన్న దూతలంట, ఆ కెరూబులు సెరాపులు, ఆ ఇరవై నాలుగు పెద్దలు దూతలు ప్రకటన గ్రంథములో యోహాను దర్శనంలో ఏమైనా సాగులు పడి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సమస్తము నీవే సృజించితివి, ఆ సమస్తము నీ ద్వారా స్థాపించబడ్డాయని ఏమండి పరిశుద్ధుడు పరిశుద్ధుడు గాన ప్రతిగానముల చేత సాగులు పడి ప్రభుని మహిమపరుస్తున్నాయి. హల్లెలూయా. మనం ఏం చేయాలి? మా నాన్నగారు కూడా సాగిలు పడి ప్రార్థన చేసేవారు. దేవునికి స్తోత్రం. నేను కూడా ఎవరు లేనప్పుడు సాగిలు పడి ప్రార్థన చేసుకుంటాను. దేవునికి స్తోత్రం. మన పెద్ద సంఘంలోనైతే కొంతమంది అయితే ఆల్రెడీ ప్రేయర్లో సాగులు పడి ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. అది అందరూ చేయరు. వాక్యం తెలిసిన వారు దేవుణ్ణి ఎక్కువగా కొనియాడాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి. సాగులు పడి రెండు చేతులు శాసించి నిలువున భూమి మీద ఉండి అలాగా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ప్రభువుని మహిమపరుస్తారు. హల్లెలూయా. వారిని చూస్తే దేవుడికి ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది అంత చెప్పండి అమ్మ, ఎలా ఉంటుంది? ఎంత ఆనందించుతాడు, ఎంత సంతోషం చేస్తాడు. ఒక పాపనంట జర్మనీ జర్మనీ దేశంలో జరిగిన సంఘటన. ఒక అమ్మాయికి, పదహారు సంవత్సరాల అమ్మాయికి హార్ట్ ఆపరేషన్ చేయడం రూములు పెట్టారంట. ఆ పిల్లకి చిన్నప్పటి నుంచి కూడా దేవుడు అంటే భక్తి, దేవుడంటే చాలా ఎక్కువగా బైబిల్ చదివి పాటలు పాడుదు ఆ పాప. ఆ అమ్మాయి డాక్టర్లు చెప్పారు, స్కానింగ్ తీశారంట. స్కానింగ్ తీస్తే ఆపరేషన్ పడుతుందన్నారు. రూములో ఉంచారు. రూములో ఉంచిన తర్వాత మళ్ళీ ఆపరేషన్కి ముందు ఒకసారి మనం ఏం చేద్దాం, మరలా స్కానింగ్ తీద్దామని డాక్టర్లు అనుకున్నారు. ఈ అమ్మాయికి ఇచ్చిన రూములో ఏమండి, ఆ రెస్ట్ రూములో ఆపరేషన్ డాక్టర్ తీసుకెళ్లే ముందు ఈ పాప డాక్టర్లు వచ్చారండి. లోపు ఈ పాప ఏం చేస్తుందంటే కుర్చీ వేసి ఆ కుర్చీ మీద యేసు ప్రభు కూర్చున్నట్లుగా, ఆయన కాళ్ళు ఆ సింహాసనం అనే కుర్చీ మీద కూర్చున్నట్లుగా, ఆ కాళ్ళు కిందకి ఎలబడినప్పుడు ఆయన పాదాల దగ్గర ఆయన పాదాలు అలా పట్టుకుని ప్రార్థన చేస్తుందంట. ఆ అమ్మాయికి ఫస్ట్ నుంచి అలవాటు అంట. దేవునికి స్తోత్రం. ఆ ఇంట్లో వారింట్లో కూడా ఆ కుర్చీ వేసుకొని ఆ కుర్చీ ముందు మేము మోకరించి ఆయన పాదాల దగ్గర ఉండి ఆయన స్తుతించినట్లుగా ప్రార్థించిన ఆమెకు అలవాటు చేసుకుంది. అలాగనే ఈ డాక్టర్లు వచ్చే సమయంలో ఈమె మంచి ప్రార్థనలో నిలవైపోయింది ఆ అమ్మాయి. దేవునికి స్తోత్ర. ప్రభా, నీ పాదాలు పట్టుకుని నేను స్తుతిస్తున్నాను ప్రభా, నేను మహిమపరచుకుంటున్నాను, నన్ను ఉంచిన నీ చిత్తమే, తీసుకెళ్ళిపోయిన నీ చిత్తమే ప్రభా, నీవే మహింప మహింపరచబడాలి, నీవే ఘనపరచబడాలని ప్రార్థన చేసుకుంటుంటే డాక్టర్లు వచ్చి చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారంట. వెనక్కి వెళ్ళిపోయి పావు గంట అయింది, అరగంట అయింది, గంట ఉంది, ఆ అమ్మాయి లేవట్లేదంట. ఆ అమ్మాయికి ఏం చేయాలి ఇప్పుడు? హార్ట్ ఆపరేషను చేయాలి. ఆ తర్వాత ప్రార్థన అయిపోయింది, డాక్టర్లు వెయిటింగ్లో ఉన్నారు, వచ్చారు. ఏంటమ్మా ఇంత నుంచి చూస్తున్నావు, కుర్చీ మీద ఎవరు కూర్చున్నారమ్మా, నువ్వు ఎలా సాగిలు పడుతున్నావు డాక్టర్ అంటే, డాక్టర్తో అంటుందంట అమ్మాయి, ఆ కుర్చీ మీద సృష్టికర్తైన నా యేసయ్య కూర్చున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభున్నాను, సృష్టికర్త అయిన యేసయ్య కూర్చున్నాడు డాక్టర్ గారు అంటే చాలా నవ్వుతూ చాలా హ్యాపీగా ఉందంట అమ్మాయి. ఉంటే అమ్మ నీకు ఆపరేషన్ కదా, మరి ఈరోజు చేయాలి కదా, మరి ఒకసారి మరలా మా నమ్మకం కోసం మరలా ఒకసారి మరి స్కానింగ్ తీస్తా అని స్కానింగ్ తీస్తే ఆ స్కానింగ్లో ఏమీ లేదంట. ప్రైజులా. మన దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదండి, సమస్తము సాధ్యం. మన దేవుడు గొప్ప దేవుడు. నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో అంత తగ్గింపు తగ్గించుకొని ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తే మనుషులు చూడొచ్చు, చూడకపోవచ్చు, ఎవరు చూస్తున్నారు?
అందరూ చెప్పాలి. ఎవరు చూస్తున్నారు? యేసయ్య చూస్తున్నారు. చెప్పాలంటే సింహాసనం కొరకు చాలా మాటలు ఉన్నాయి బైబిల్లో, సమయం లేదు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. అందరూ మోకరించండి, మోకరించండి, దయించి అందరూ మోకరించి ప్రార్థన చేద్దాం. మన లాజరస్ గారు ప్రార్థనలు మనం నడిపిస్తారు. ప్రతి ఒక్కరు ప్రార్థన పూర్వకంగా ఉంది. అందరూ వెనకాల ఉన్నవారు, ముందున్నవారు అందరూ కూడా మోకరించి నీ భక్తి దేవుడు చూస్తున్నాడు. ఆయన ఆకాశం ముందు, ఆయన సింహాసనం ముందు కూర్చొని నీ ఆలోచనలు, నీ తలంపు, నీ హృదయ వాంఛలను దేవుడు పరిశోధిస్తున్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. నీ కుటుంబాన్ని చూస్తున్నాడు. నువ్వు అనుకుంటావు కొన్ని సందర్భంలో, నా బ్రతుకు ఇలాగ అయిపోయింది, నా జీవితం ఇలాగ అయిపోయింది, ఎవరు చూస్తలేదులే అనుకుంటున్నావు. కానీ నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తావో ఆ మహాగుణుడు, మహోన్నతుడు, సృష్టికర్తైన దేవుడు, సృష్టికర్తైన దేవుడు నీ యొద్దకు రావాలని, నీ హృదయములకు రావాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒక్క మాట, నువ్వు కానీ అవకాశం వస్తే, నువ్వు అవకాశం వస్తే నీ హృదయములో ఉండటానికి యేసు ఇష్టపడుతున్నాడు. ఎదుగో నేను తలుపు తట్టుచున్నాను, హృదయమైన తలుపు తట్టుచున్నాను. ఎవడైతే నా స్వరం విని నా మాట విని హృదయమైన తలుపు తీస్తారో వాడులో నేను ఉంటాను, వాడుతో కలిసి ఉంటాను అంటున్నాడు. ఆ సృష్టికర్తైన దేవుడు మనతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు మోకాల మీద ఉందాం, దయించి మోకాల మీద ఉండి.
దేవాని స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడానికి స్తోత్రము, పరమందు ఆసీనుడానికి స్తోత్రము నాయన. నా తండ్రి, మా తండ్రి ఇదిగో నాయన, దేవాని దాసుని నిలబెట్టుకొని ప్రభువా నాయన, బలమైన నీ అభిషేకం ఇచ్చి తండ్రి నా నాయన నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నా తండ్రి, మా తండ్రి నాయన, సృష్టికర్త అయిన దేవుడు ప్రభువా, మహాసింహాసనం మీద కూర్చొని ప్రభువా, దేవా ఇరవై నలుగురు పెద్దలతో ప్రభువా, దేవా కెరూబులు సెరాపుల మధ్యలో ప్రభువా, దేవా నా తండ్రి, మా తండ్రి దేవదూతల మధ్యలో ఉండి ప్రభువా, భూమి మీద ఉండే నరులను నువ్వు పరీక్షించే దేవుడు తండ్రి. అయ్యా నాయనా నీకు వందనాలయ్యా, వందనాలు ప్రభువా. దేవా మా తలుపు వద్దకు వచ్చి ప్రభువా నువ్వు తట్టుతున్న దేవుడు ప్రభువా, మా హృదయం అనే తలుపు తీసినప్పుడు ప్రభువా, తెరిచినప్పుడు ప్రభువా, అయ్యా మా హృదయంలోకి వచ్చి ప్రభువా, అయ్యా నీవు నేను కలిసి భోంచేద్దామని చెప్పి గొప్ప దేవుడు తండ్రి పరిశుద్ధుడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. అయ్యా నాయనా ఇదిగో ప్రభువా, నీ పిల్లలుగా ఈ స్థలములో ఉన్నాము నాయన. దేవా నీ పిల్లలుగా ఈ స్థలములో ప్రభువా, అయ్యా నాయనా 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 సాగిలపడి ప్రభువా దేవా నా తండ్రి అయ్యా నిన్ను ప్రార్థించే అనుభవం దయచేయండి నాయన. దేవా నా తండ్రి నిన్ను మా హృదయంలో దేవా నాయన చేర్చుకునే అనుభవం దయచేయండి ప్రభువా. దేవా మోకాళ్ళ అనుభవం దయచేయండి. గంటల తరబడి ప్రార్థన బిడ్డలకి ఇవ్వండి ప్రభు. దేవా నాయనా నా తండ్రి అయా దీన మనసు దయచేయండి, తగ్గింపు జీవితం దయచేయండి, యథార్థ హృదయం దయచేయండి, మెలకు కలిగి జీవితం దయచేయండి ప్రభువా. నా తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు ఆయన. సాయం చేయండి పరిశుద్ధుడా, సాయం చేయండి ప్రభువా. అనుదినము అనుక్షణము ప్రభువా. అయా నాయనా నా తండ్రి అయా నీవు తప్ప నాయనా అయా మా హృదయంలో ఇంకెవ్వరికి చోటు లేదు ప్రభువా. దేవా నాయనా ఏ దుట్ట ఆలోచనలు దుట్ట తలంపులు ప్రభువా యేసు నామములో దాంట్లో బంధించండి ప్రభువా. దేవానికి వందనాలు దేవా. పరిపూర్ణమైన నాయనా నా తండ్రి నీ ఆత్మనైనా మా పైన కుమ్మరించండి తండ్రి, ఆత్మవర్షం కురిపించండి ప్రభువా. దేవా నాయనా ఇదిగో నీ బిడ్డలు ప్రభువా, ఎవరే బాధతో ఉన్నారు, ఎవరు ఏ వేదతో ఉన్నారో, ఎవరు ఏ సమీక్షతో ఉన్నారో ప్రభువా. అయ్యా నాయనా నాయనా నువ్వు పరమనుండి చూస్తున్న దేవుడు తండ్రి, గొప్ప దేవుడా నీకు వందనాలు. దేవా నీ బిడ్డల హృదయాలు నువ్వు తెరిసే దేవుడు ప్రభువా. దేవా నాయనా నా తండ్రి మా తండ్రి ఇదిగో నీ బిడ్డలు ప్రభువా నాయన తండ్రి నా తండ్రి చాలా నాయనా వేదనతో కన్నీళ్లతో దేవా నాయనా నాయనా నీ బిడ్డలు రోధిస్తున్నారు, ప్రాలాపిస్తున్నారు నాయనా, అంగలారుస్తున్నారు ప్రభువా. దేవా కన్నీళ్లు లాక్ష్యముగా మార్చండి, వాళ్ళు వేదన తొలగించండి ప్రభువా. రక్షకా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అనుదినము అనుక్షణము ప్రభువా నీ పాదాల దగ్గర కనిపెట్టి మొరపెట్టే వారిగా ప్రభువా. అయా నాయనా నా తండ్రి నా తండ్రి అటువంటి భారం మాకు దయచేయండి, భారభరితమైన ఆత్మను మా పైన కుమ్మరించండి తండ్రి. రక్షకా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. దేవా నీ యందు భయభక్తులు కలిగి ప్రభువా అయా నువ్వు చూస్తున్న దేవుడు ప్రభువా, అయా నువ్వు చూస్తున్న వారు తండ్రి నా తండ్రి నా తండ్రి నా తండ్రి నువ్వు చూస్తున్న దేవుడు ప్రభువా. అయా నాయన మా దాగుసోటు నీవే నాయనా, మేము ఎక్కడా దాక్కోలేము తండ్రి. దేవా నా తండ్రి మేమేం తోవకెళ్ళినా నువ్వు చూస్తావు నాయనా, ఏ నడక నడిచినా నువ్వు చూస్తావు తండ్రి, ఏ స్థలంలోకి వెళ్ళినా నువ్వు చూస్తావు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలయ్యా. అయ్యా నాయనా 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 సాయం చేయండి మా బ్రతుకు దినాలన్నీ ప్రభువా నీ పాదాల దగ్గర కనిపెట్టి మొరపెట్టే ఆ ప్రత్యేకమైన కృప మాపై ఉంచండి తండ్రి.
సాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. దేవా, ఈ భూమి మీద ఉన్నంత వరకు ప్రభా అయా ధారాళంగా నీ పని చేసేవారిగా ప్రభా దేవా నా తండ్రి మా తండ్రి అయా నీ నిత్య రాజ్యములో ప్రభా దేవా నా తండ్రి నా తండ్రి అయా మేము ఉండుటకు ప్రభా సాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా జరగవలసే కార్యక్రమం అంతట్లో మీరు నీ కార్యాన్ని సఫలపరచమని మీరే మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.